హాయ్ హలో అండి, అంతా బాగున్నారా అండి? వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరికంటే చూసారంటే నేను చెప్పే టిప్స్ మీకు అర్థమవుతాయండి. ఈ లైనింగ్ బిట్లు ఏ ఒక్కటి ఒకలా లేదు. ఇదైతే అసలు శారీలోని కాటన్ శారీలోని బ్లౌజ్ ముక్క వాళ్ళు మన కుట్టించుకోకపోతే ఇలా కూడా వాడుకోవచ్చు. ఇది ఒక టిప్పు. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో చివరికంటా చూడండి. అప్పుడే నేను చెప్పిన మీకు బిట్స్, ఈ బిట్స్ తోటి నేను ఎలా కటింగ్ చేశానో బాగా అర్థమవుతుంది. ఇలా ఒకటికొకటికి ఎలాంటి పోలిక లేని ఈ లైనింగులతోటి నేను ఎలా కట్ చేశాను ఒకే అది మీరు శ్రద్ధగా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఎలాంటి చంక కొలతలు వీపు కొలతలు అవసరం లేదండి. ఇది మెయిన్ మన ఆది జాకెట్ తోటి మీరు కానీ నేర్చుకున్నారంటే ఈజీగా మీరు కటింగ్ చేసుకోవటం అలవాటు పడతారు. అలా ఒక లైనింగ్ స్టిచ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వేసాను నేను ఖర్చు కోసం. ఇది ఆది జాకెట్ మీద కూడాను 1.5 పాయింట్ ఎక్స్ట్రా పెట్టాల్సి వచ్చింది, హైట్ పెంచాల్సి వచ్చింది. అలాగే పెంచి పెడుతున్నాను నేను హైటు. అక్కడి నుంచి ఒక లైను డ్రా చేసుకోండి. అంతా జాకెట్ తోటే చూసుకుంటా కటింగ్ పెడుతున్నానండి మీకు. ఇలా అయితే మీకు ఈజీగా నా స్టైల్లో నేను మీకు చూపిస్తున్నాను. నేను అన్ని రకాలుగా కటింగ్ చేయగలను, కానీ ఈ స్టైల్ మీకు ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అలా మధ్యకు మడతేసి మనం దీన్ని చంక దగ్గర ఒక గుర్తు పెట్టుకొని సేమ్ అది ఎంత ఉందో అంత కింద కూడాను బ్యాక్ పార్ట్ మొత్తం అలా గీసేసుకోవాలి. మొత్తం ఇప్పుడు నేను చూపించిన కొలతతోటేనండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనం బ్యాక్ హైటు అలా చూసుకొని మనం పెట్టుకోవాలి. వాళ్ళు పొడవు పెంచమన్నారు కాబట్టి పొడవు ఆల్రెడీ కింద మనం పెంచే ఉంచాము. అక్కడి నుంచి మనం కొలతలు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది కటింగు. ఈ కటింగ్ మీరు నేర్చుకున్నారంటే మీ ఇంట్లో ఎవరివైనా మీరు కుట్టగలుగుతారండి. ఇది ఎవరికైనా ఇదే విధానం కటింగు, ఏ బ్లౌజ్కైనా ఏ సైజు బ్లౌజ్కైనా ఇదే కటింగ్ విధానం. బ్యాక్ నెక్కు 7.5 8 ఉంటే చాలండి, ఈ కటింగు కరెక్ట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు అందరూ బ్యాక్ నెక్లు పెద్దగానే తొడుగుతున్నారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. అలా గీసి మనం దాన్ని అలా రౌండ్ చేసుకుందాము.
బ్యాక్ నెక్కు రౌండ్ షేపు అలా నీట్గా తీసేసుకోవాలి. తర్వాత షోల్డర్ కొలత మొత్తం ఆది జాకెట్ తోటి చూపిస్తున్నానండి మీకు. కింద మనం హైట్ పెంచాం కదా ఒక అంగుళన్నర, అక్కడి నుంచి మనం ఆమ్ రౌండ్ వరకు కూడాను ఆ పొడవు అలా చంక కింది పొడవు అలా తీసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందండి బ్లౌజు. అక్కడి నుంచి మీరు ఇలా ఆమ్ రౌండ్ కోసం ఒక బాక్స్ లాగా గీసుకొని ఇలా రౌండ్ చేసుకోండి. ఒక్కసారి కొలిచి చూసుకోండి. మీరు ఖర్చుల కోసమని 2 పాయింట్లు అలా ఉంచాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన విధానంతో మీరు ఇలా కట్ చేసుకున్నా చూడండి, అది హైట్ పెంచాలి. మళ్ళీ ఒక అక్కడి నుంచి మళ్ళీ కొద్దిగా ఒక అర పాయింట్ కనుక హైట్ పెంచామంటే మీకు ఆమ్ రౌండ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇందాక ఆమ్ రౌండ్ చాలా పెద్దదిగా వచ్చింది, దానివల్ల ఖర్చులు పెరిగిపోతాయి. ఇప్పుడు చూడండి చాలా కరెక్ట్గా ఒక్క హాఫ్ ఇంచు తేడా, అది కూడా రాకూడదు. మనం బ్లౌజు హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు తేడాలు వచ్చేస్తాయి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇది ఆది బ్లౌజ్ తోటి కటింగ్ కాబట్టి మీరు నేను చెప్పినట్టు ఇలా ఆదులు తీసుకున్నారంటే ఇది ఇంకా వాళ్ళు 1.5 ఇంచు హైట్ పెంచమన్నారు బ్లౌజ్ని. నేను చెప్పినట్టుగా విమ్ము కొలతలతోటి మీరు చెస్ట్ కొలతలతోటి కనుక తీసుకున్నారంటే అది అలా 2 పాయింట్లు ఖర్చులకి మీకు అలానే మిగులుతుందండి. మనం ఖర్చుల కోసమని ఏమీ ఉంచలేదు, అయినా కానీ ఖర్చులు వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడాను కరెక్ట్గా వచ్చేస్తుందండి మీకు. చుట్టుకొలత కానీ ఎక్కడా కూడాను ఎక్స్ట్రాలు రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ముందు పార్ట్ తీసుకుందాం మనం. ఒకటి మరీ చిన్న బిట్టు కాబట్టి అది వచ్చేసి 70 పాయింట్లే ఉందండి. అందువల్ల దాన్ని పక్కకు పెట్టేసి మనం ఈ పెద్ద బిట్లతోటి కనుక మనం తీసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ముందు వచ్చేసేసి ఒక బిట్టుకి క్రాస్ ఉండటంతో ఆ క్రాస్ తీసేస్తున్నాను నేను. 2 బిట్లు సమానం చేసుకొని మనం సర్ది పెట్టుకొని ఇలా తీసుకోవాలి. ఒకవైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇంకోవైపు మనం హ్యాండ్స్ తీసుకుందాము. ఇవి కరెక్ట్గానే సరిపోయాయి కాబట్టి ఈ క్లాతులతోటి హ్యాండ్స్ తీసుకుందాము. అలా 4 మడతలు వేసుకొని మనం హ్యాండ్స్కి మనం కరెక్ట్గా అలా 4 మడతలు వేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు 8 పెట్టమన్నారు, అందువల్ల మనం హ్యాండ్స్ హైట్ కూడా పెంచాల్సి వచ్చింది.
దాన్ని ఎలా కొలుస్తున్నానో చూడండి. ఆది జాకెట్ తోటి నా స్టైల్లో నేను మీకు ఈ చెప్పేది మీకు తొందరగా అంతుపడుతుందండి. టేప్ కొలతలు అయితే ఏ జాకెట్కి ఆ జాకెట్కి టేప్ కొలతలు కరెక్ట్గా ఉండాలి. ఇలా ఆది జాకెట్ తోటి కొలతలు తీసుకోవటం చాలా ఈజీ అండి. చూడండి, అలా చంక కింది పొడవు కూడా అలా కరెక్ట్గా చూసుకోవాలి. ఇది 8 ఇంచుల పొడవు వచ్చింది కాబట్టి బ్లౌజు మనం చంక కింది పొడవుని మనం ఇలా 3.5 పెట్టాను నేను. చూడండి, నేను ఎలాంటి టేపు ఉపయోగించకపోయినా కానీ కరెక్ట్గా 3.5 వచ్చింది. అదేనండి, ఇలా మొద్దు కొలతలు కరెక్ట్గా వచ్చేస్తాయండి, టేప్ కొలతలే వచ్చేస్తాయి. ఇవి మీకు టేప్ లేకుండా నేను మీకు ఎలా తీసుకోవాలి, ఇలా అలవాటు పడ్డారంటే మీరు ఎవరి జాకెట్ అయినా ఈజీగా మీరు కుట్టగలుగుతారు. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు టేప్ కొలతలకు కొంచెం అయోమయం అయిపోతుంటారు, వాళ్ళకి అర్థం అవ్వదు. ఎందుకంటే నా స్టూడెంట్స్కి నేను చెప్పే విధానం ఫస్ట్లో నేను ఇలాగే వాళ్ళకి బ్లౌజ్ తోటి, ఆది బ్లౌజ్ తోటి మొద్దు కొలతలు నేర్పించేసి తర్వాత నేను టేప్ కొలతలు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తుంటానండి. మనం ఈ ఆమ్ రౌండ్ కూడాను హ్యాండ్స్కి చాలా ఈజీగా నేను చెప్పినట్టుగా తీయండి, చాలా బాగా వస్తాయి. ఏమీ కుదరకపోవటం అనేది ఉండదు. బ్లౌజ్ చాలా నీట్గా వచ్చేస్తుంది. అలా తీసేసుకోండి. క్రాస్ కూడాను ఒకవైపు నుంచి ఒక్క హాఫ్ ఇంచు సెంటర్కి గీసేసి మీరు అలా తీసారంటే నీట్గా వచ్చేస్తుంది క్రాస్ కూడాను. అంత కష్టమేం కాదండి, చాలా ఈజీ అండి. మిమ్మల్ని తికమక పెట్టే కొలతలు నేనేమి చెప్పటం లేదు. మీరు ఖర్చులకు కూడా వచ్చింది. ఎక్కడైనా ఏదైనా తేడా వస్తే చిన్న మనం అతుకు వేసుకోవచ్చు. ముంజేతి కొలత కూడాను కరెక్ట్గానే సరిపోయిందండి దీనికి. వాళ్ళు ముంజేయి కూడా కొంచెం లూజు తగ్గించమన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచి ఖర్చులు కరెక్ట్గా సరిపోతాయి మీకు కుట్టేటప్పుడు. ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం అంచులు మన వైపు తిప్పేసుకోవాలి. చూడండి, మనం అలా సర్ది పెట్టుకొని నీట్గా ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలో చక్కగా మీరు అబ్జర్వ్ చేయండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేని టైంలో చూసారంటే మీకు బాగా అర్థమవుతుంది. అలా అంచులు మన వైపుకి తిప్పుకోవాలి. మీకు రాంగ్ చేయకుండా ఉండే విధానంతో నేను అలా చెప్తున్నాను. నేను ముందు ఒకటి కనుక కరెక్ట్గా సరిపోయింది మనం కట్ చేసి పెట్టి తీసుకున్నామంటే మిగతా బ్లౌజులు కూడా ఈజీగా కట్ చేయొచ్చు. అలా అవుట్లైన్ వేసుకోండి బ్యాక్ పార్ట్ పెట్టి మీరు ఈజీగా. నేను ఎలాంటి తికమకలు లేకుండా మీకు చూపిస్తున్నానండి. కొందరైతే ఫ్రంట్ హైటు ముందుగానే పైకి మడవడం అలా చెప్తుంటారు. అలా చేయకండి. మీరు చాలా ఈజీగా చంక కింది నుంచి మీరు ఇలా షేప్ పట్టి వరకు షేప్ పట్టి జాయింట్ వరకు పొడవు తీసుకోండి. ఆమ్ రౌండ్ కింద నుంచి అలా కొద్దిగా ఒక హాఫ్ ఇంచి కింద ఆమ్ రౌండ్కి క్రాస్ తీసుకోండి. ఇది ఫ్రంట్ భాగం కాబట్టి క్రాస్ కంపల్సరీ తీయాలి. ఫ్రంట్ పార్ట్ కూడాను అలా నెక్కుతోటి ఉక్సులు పట్టీతోటి కొలుచుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఎలాంటి ఎగుడు దిగుడు రాదు. మీకు కుట్టుకున్నప్పుడు ఎక్కువ తక్కువలు కూడా రావు. నెక్కులు చక్కగా కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఈ హైట్ దగ్గర మాత్రం కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర పెట్టుకోండి, సరిపోతుంది మీకు. ఈ ఫ్రంట్ హైట్ కూడాను అలా చూసుకోండి. మీరు రెండు గుర్తులు పెట్టుకోండి, ఎందుకంటే ఖర్చుల కోసం కూడాను. మీరు వాళ్ళు బ్యాక్ పార్ట్ పొడవు పెంచమన్నారు కదా అని చెప్పి మీరు ఫ్రంట్ పార్ట్ కూడాను అలా షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకునేటప్పుడు, హైట్ కొలుచుకునేటప్పుడు ఎక్కువ పెట్టకండి, అది కరెక్ట్గా పెట్టండి చాలు. మీకు అది తప్పకుండా మీకు సరిపోతుంది, సెట్ అయిపోతుంది. బ్యాక్ హైట్ పెంచాం కదా, దీన్ని కూడా పెంచాలి అనుకోకండి, షేపులు దిగజారిపోతాయి, ఫ్రంట్ భాగం అంతా కరెక్ట్గా సెట్ అవ్వదు. ఏదన్నా ఒక 3 అంగుళాలు అలా అయితే మాత్రం ముందు కూడా వాళ్ళు పైకి వెళ్ళిపోతుంది అంటేనే ముందు పెంచాలి, లేకపోతే వీప్ పార్టే హైట్ పెంచుకొని మీరు ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం పెంచకూడదు. ఆ ఒక్కరో పెంచినందుకు దీన్ని పెంచకూడదు. ఇది కరెక్ట్గా సెట్ అవుతుందండి. నే చెప్పే విధానంతో మీరు కట్ చేసి చూడండి, మీకు తప్పకుండా బ్లౌజులు కుదురుతాయి, చెడిపోవటం అనేది ఉండదు. ఇదే ఆదులతోటి నేను ఈ 3 బ్లౌజులు స్టిచ్ చేశాను, ఎంతో చక్కగా కుదిరాయి. అవి స్టిచ్ చేసిన తర్వాతనే నేను మీకు వీడియో పెడుతున్నాను. నేను అలా ఫ్రంట్ పెద్ద కుట్టు దగ్గర అలా గుర్తు పెట్టుకోండి, మీకు చాలా చక్కగా నీట్గా వచ్చేస్తాయండి. ఆ తర్వాత మనం ఇది వేసి కనుక కట్ చేసుకోంటే చాలా ఈజీగా చాలీ చాలని ముక్కలు కూడా బాగా వస్తాయండి. మనం ఆ క్రాస్ చూసుకోవాలండి, ఎటువైపు నుంచి అయినా వేసుకోవచ్చు. అయితే పోగు క్రాస్ చూసుకుంటే మనకి వచ్చేస్తుంది. ఇది శారీలో ముక్క కాబట్టి క్రాస్ అటువైపు కూడా నీట్గా వచ్చేసింది. మనం క్లాత్లో ఉన్న పోగు మనకి అలా క్రాస్గా వచ్చేలాగా పెట్టుకుంటే ఎటువైపు నుంచి అయినా మనం కట్ చేసుకోవచ్చండి. ఆ పోగు ఒక్కటి మనం చూసుకోగలిగితే చాలు. ఇదే స్టైల్ తోటి కట్ చేసి, ఇది నా స్టైలు కట్ చేసి రోజు 40 జాకెట్లైనా నేను వర్కర్స్ చేత తయారు చేయించేదాన్ని. అసలు కుదరకపోవటం అనేది ఉండదండి. బ్లౌజు కరెక్ట్గా నీట్గా వచ్చేస్తాయి. మీరు నేను చెప్పిన విధానంతో చూసారంటే అది ఫ్రంటు కుట్టు పెద్ద కుట్టు కూడాను ఎలా చూస్తున్నానో చూడండి. ఆ జాకెట్ తోటే కరెక్ట్గా చూసుకోండి, మీకు హెచ్చు తక్కువలు రావు. మీకు ఇది బ్లౌజులు స్టిచ్చింగ్ పెట్టలేదు, నాకు టైం కుదరలేదు కాబట్టి. ఇది కూడాను నేనే సొంతంగా వీడియో తీసుకుంటున్నానండి, ఎవరు వీడియో తీయడం లేదు. అలా సొంతంగా వీడియో తీసుకుంటే చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే ఎడిట్ చేయటంలో చాలా కష్టం వస్తుందండి.
కరెక్ట్గా మనం ఫోన్ అది మనం అడ్జస్ట్ చేసుకోలేము. పెట్టిన ఫోన్ అలా రన్ అవుతానే ఉంటుంది. అలా మనం వీడియో తీసుకుంటూ ఉండాలి. తర్వాత ఎడిట్ చేసుకునేటప్పుడు చాలా కష్టమవుతూ ఉంటుంది. ఇదిగోనండి మళ్ళీ రెండో పార్ట్ కూడాను మనం ఇది మూడో బ్లౌజ్ అండి ఇది సారీ. చూడండి ఎలా తీస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఇది అతుకు పడుతుంది. అతుకు పడ్డా కానీ మనం ఈజీగా చేసుకోవచ్చు. అలా తీసేసుకోవాలి. ఇది అంతా చిన్నది బిట్టేనండి. పన్నా కూడా చిన్నదిగా ఉంది, అంతా చిన్నదిగా ఉంది. చూడండి ఇక్కడ ఎలా తీస్తున్నానో నేను మీకు చెప్తున్నాను చూడండి. మీరు పోగు చూసుకుంటే చాలండి. అంచుల వైపు నుంచే ఫ్రంట్ పార్టు మనం తీసుకోవాలని లేదండి. ఈ విధంగా తీసుకున్నా కానీ పోగు కరెక్ట్గా వస్తుంది మీకు. అదిగో చూపిస్తున్నాను చూడండి. ఇటువైపు నుంచి కూడా ఇలా కూడా తీసుకోవచ్చండి. ఎలా అయినా ఎలా తీసుకోవచ్చో అన్ని విధాలు మీకు నేను చూపిస్తున్నాను. నేను అటువైపు నుంచి కూడాను ఇలా అంచుల వైపు కింది భాగం వచ్చేలాగా పెట్టుకొని అటు పైన క్రాస్ వచ్చేలాగా పెట్టుకున్నామంటే బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఎంత చాలని ముక్క కూడా నేను చెప్పిన విధానంతో మీరు కటింగ్ చేసుకున్నారంటే మీకు చక్కగా వచ్చేస్తుంది. ముందు కనుక లైనింగ్లు కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా మెయిన్ పార్ట్లు కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగా సరిపోతుంది. మనం కాకపోతే అతుకు వేసుకోవాలి. చూడండి అంత అతుకు పడింది. మనం మిగిలిన వేస్టేజీని అతుకు వేసుకోవాలి. అలా మనం మిగతా కుట్లకు కూడాను అక్కడక్కడ లైనింగు ఏదో ఒకటి అలా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూడండి అలా ఎలా చేయాలి అనేది కూడా నేను మీకు ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను చూడండి. మూడు జాకెట్లు ఒకేసారి కట్ చేసినా కూడాను లైనింగ్ బిట్లు అన్నీ ఒకే సైజు లేవు కాబట్టి కొంచెం మనల్ని ఇబ్బంది పెడతాయి. అయినా కానీ అలా క్రాస్ పెట్టుకొని మీరు అలా వేస్ట్ ముక్కతోటి మీరు ముందు ఇది తీసేసుకున్నారంటే కుట్టిన తర్వాత మళ్ళీ ఆదులు చూసుకొని నీట్గా మనం సరి చేసుకోవచ్చండి. ముందు ఈ చాలీ చాలని బిట్టుతోటి తయారు చేసిన బ్లౌజే కుట్టుకున్నారంటే మీకు చక్కగా నీట్గా వచ్చేస్తుంది. షేప్ పట్టి ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. ముందు మనం ఎలా చూసుకోవాలంటే పొడవు కాజాల పట్టీతో చూసుకొని ఒక ఇంచు ఎగస్ట్రా పెట్టుకున్నామంటే ఈ పొడవు బాగా కరెక్ట్గా వచ్చేస్తుంది. దానిలో అంచు ముక్కని మనం we part కోసం అట్టు పెట్టుకోవచ్చు. అలా తీస్తున్నాను, ఎగస్ట్రా వచ్చింది. మనం అలా ఎగస్ట్రా ఉన్నది ఒక లైన్ డ్రా చేసుకొని తీసి పడేసేసి మనం ఇలా చూసుకొని కరెక్ట్గా సెంటరు షేప్ పట్టీకి సెంటర్లో కూడాను ఆది జాకెట్ తోటే కొలతలు చూపిస్తున్నానండి. మొత్తం ఆది జాకెట్ తోటే కొలతలు చూపిస్తున్నాను నేను. దీన్ని ఫాలో అయ్యారంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది ఈ కటింగ్లో ఉన్న విధానం. చాలా సులభంగా ఉంటుంది కటింగు. ఇప్పుడు మెయిన్ పార్ట్ తీస్తున్నాను చూడండి. అలా వేసి మనం తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇవి అన్నీ కూడాను రెడ్ జాకెట్లేనండి. మూడు కూడాను మూడు మూడు రకాలుగా ఉన్నాయి. ఇది కూడాను శారీలోని క్లాతేనండి. మెయిన్ క్లాత్ కూడాను చాలా ఎక్కువగా శారీ పన్నా కాబట్టి చాలా ఎక్కువగా వచ్చింది. అలా ఈజీగా మనం తీసేసుకోవచ్చు. మెయిన్ పార్టు ఐరన్ చేయలేదండి, కొంచెం నలిగిందే అది. అయినా కానీ మాకు కొద్దిగా చేయి తిరిగిన వాళ్ళం కాబట్టి ఈజీగానే కట్ చేయగలుగుతాము. మీరైతే మాత్రం చక్కగా ఐరన్ చేసుకొని చెయ్యండి. మా టైం కలిసి రావడం కోసం మేము అలా కొన్ని చేస్తుంటాం, కొన్ని చెయ్యము. మీరు అలా చేయకండి, మీరు చక్కగా ఐరన్ చేసుకోండి. మీరు తీయలేరు కరెక్ట్గా అలా నలిగిపోయిన బ్లౌజ్ని. ఇది నాకు టైం కుదరలేదు, అందువల్ల చేయలేదు. లేకపోతే నేను కూడా ఐరన్ చేస్తానండి. హ్యాండ్స్ మనకి ఇలా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది శారీ పన్నా కాబట్టి ఇలా కూడా వస్తుందండి. చక్కగా వచ్చేస్తుంది మనకి, ఎలాంటి అతుకులు పడకుండాను. ఈ స్టైల్లో కూడా మీరు హ్యాండ్స్ తీసుకోవచ్చు శారీ పన్నా అయితే. ఫ్రంట్ పార్ట్ కూడాను ముందు మీరు పోగును కూడాను మీరు అబ్జర్వ్ చేయగలగాలి. ఎట్నుంచి తీస్తే కరెక్ట్గా ఫ్రంట్ పార్టు ఆ పోగు అడ్జస్ట్ అవుతుందా అని. ఇది శారీ కాబట్టి క్లాత్ చాలా ఉంది చూడండి. అలా క్రాస్గా పెట్టుకొని ఎలాంటి అతుకులు రాలేదు. అందుకే మీకు ఈ ఒక్క బ్లౌజ్ చూపిస్తున్నాను. చక్కగా నీట్గాను చాలా ఫాస్ట్గా తీసేసుకోవచ్చండి. మీరు నేను చెప్పిన విధానంతో మీరు అలవాటు పడ్డారంటే ఇంట్లో ఎవ్వరి బ్లౌజ్ అయినా మీరు కుట్టడం అలవాటు పడతారు. టేప్ కొలతలు అంటే ఏ జాకెట్కి ఆ జాకెట్కి ప్రత్యేకంగా టేప్ కొలతలు ఉంటాయి. ఇదంటే ఆది జాకెట్ పెట్టేసుకొని ఏ జాకెట్ అయితే ఆ జాకెట్ పెట్టేసుకొని ఇలా కటింగ్ తీసేసుకోవచ్చు. మీకు సులభమైన పద్ధతిలో నేను కటింగ్ చూపిస్తున్నాను. ఈ కటింగ్ని మీరు ఫాలో అవ్వండి. Thank you for watching.